Hi Vinu. ఒక వ్యక్తికి టాలెంట్ ఇంపార్టెంటా లేకపోతే బ్యూటీ ఇంపార్టెంటా లేకపోతే శారీరక సౌందర్యం ఇది ఇంపార్టెంట్ అనేది ఇక్కడ ఈ ప్రశ్న. ఇప్పుడు బాగా వైరల్ అండ్ ట్రెండింగ్గా ఉండే ఒక వీడియో ఏంటంటే, యూపీకి చెందిన ఒక చిన్న పాప టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో ninety eight point five percent మార్క్స్తో ప్రాచీ నిగమ్ అని ఈ పాప, మీరు విజువల్స్ చూస్తున్నారు. ఈ పాప టాపర్గా నిలిచింది, స్టేట్ టాపర్గా. కానీ అప్రిషియేట్ చేయకుండా సైబర్ బుల్లింగ్ జరిగింది. కొంతమంది మిసోజినిస్టులు ఏం చేశారంటే ఆమెని బుల్ బుల్లి చేయడం మొదలుపెట్టారు. ఏంటంటే ముఖం మీద మీసాలు ఉన్నాయి, వెన్ హెయిర్ ఉంది, మీసాలు ఉన్నాయి, మగవాళ్ళ మీసాలు ఉన్నాయి అని చెప్పి ఆమెని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇది బాగా ట్రోల్ బాగా ట్రోల్ చేయడం రెండు వర్గాలుగా డివైడ్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఆమెకు సపోర్ట్గా చాలా సోషల్ మీడియా ఛానల్స్, అదేవిధంగా సోషల్ మీడియా టూల్స్ ఆమెకు సపోర్టివ్గా ఉంది. మనం కూడా ఆ అమ్మాయికి సపోర్టివ్గానే ఉన్నాం. ఒకసారి ఆలోచించండి, ఇది ఎంతవరకు కరెక్ట్? సో ఇలా రావడానికి కారణం ఏంటంటే కొంతమంది అమ్మాయిల్లో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ జరిగినప్పుడు జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే అమ్మాయిలకి లైట్గా మీసాలు రావటం, లేకపోతే ఒక రెండు మూడు గడ్డంలో హెయిర్ రావటం, ఇవన్నీ వాళ్ళు చేసుకున్న తప్పు కాదు ఇది. It may be some hormonal imbalance. దీన్ని ఏమంటారంటే P C O S, polycystic ovary syndrome. So ఏంటి అంటే ఈ ఏజ్లో పిల్లలకి మెనిస్ట్రేషన్ జరిగినప్పుడు ఆ ఓవరీస్లో ప్రొడ్యూస్ చేసే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మేల్ హార్మోన్స్ కొన్ని ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల వచ్చే ఒక ఇది. దీనికి ట్రీట్మెంట్ ఉందా అంటే ఉంది యాక్చువల్గా. సమ్ ఇంజెక్షన్స్, లేకపోతే ఒక ట్రీట్మెంట్, లేకపోతే లేజర్ ట్రీట్మెంట్తో దీన్ని రిమూవ్ చేయొచ్చు యాక్చువల్గా. ఈరోజు ఎవ్రీథింగ్ is possible. కాకపోతే ఇది ఏ ట్రీట్మెంట్కి వెళ్ళినా అది ఖర్చుతో కూడిన ఒక ప్రాసెస్ కదా. మరి ఈ ఫ్యామిలీలో వాళ్ళు రిచ్చో తెలియదు, లేకపోతే అమ్మాయి చిన్నదని వెయిట్ చేశారో తెలియదు, లేకపోతే అమ్మాయి అది యాక్సెప్ట్ చేసిందో తెలియదు, కానీ ఆ అమ్మాయిని మాత్రం ట్రోలింగ్ మొదలు పెట్టేశారండి. మనకి తెలియకుండా వ్యక్తిని ఎంతవరకు ట్రోల్ చేయాలండి? అసలు ట్రోలింగ్ అనేది అవసరమా చెప్పండి? అది మన చేతిలో ఉందా? భగవంతుడు అమ్మాయిని అలా సృష్టించాడు. అలాంటి చిన్న చిన్న పిల్లలకి ఇలాంటి విన్నప్పుడు ఎంత గాయం ఉంటుందో ఆలోచించండి. ఒక అమ్మాయి ninety eight point five percent మార్క్స్తో ప్రాచీ నిగమ్, ఈ అమ్మాయి అంత సక్సెస్ సాధించినప్పుడు ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేయాలి. అది వదిలేసి ట్రోలింగ్ మొదలుపెట్టాం. ట్రోలర్స్ ఒకసారి ఆలోచించండి. సో మీకేమన్నా మీ లైఫ్లో మీకు ఏమైనా గ్యారంటీ ఉందా? మీరు పర్ఫెక్ట్గా ఉంటారు లైఫ్ లాంగ్, లేకపోతే నెక్స్ట్ నిమిషం ఏమవుతుంది? ఒక యాక్సిడెంట్ జరిగితే చాలు ఈ అందమైన ముఖం పోతుంది.
పుట్టే పిల్లలు పర్ఫెక్ట్గా పుట్టకపోతే ఏం చేయగలరు? సో ఈ యొక్క బాడీ షేమింగ్ అనేది బాగా అలవాటు అయిపోయిందండి. ఇది ఇప్పుడు ఈ ఒక్క కేసు చూస్తాం, ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా ఇదే చేస్తున్నారండి. ఒక రాజకీయ నాయకుడు అంటాడు, ఇంకో రాజకీయ నాయకుడు పాదయాత్ర చేసేది ఎందుకంటే కొవ్వు తగ్గించుకోవడానికి ఒకడు అంటాడు. ఒక రాజకీయ నాయకురాలు అంటది, నాకు సీట్ ఇవ్వలేదు, నిలబెట్టిన అభ్యర్థి ఏంటంటే ముసలివాడు, ముసలివాడికి సీట్ ఇచ్చాను. ఈ మధ్యకాలంలో నేను చదివిన రెండు మూడు వార్తలు ఉదాహరణ చెప్తున్నాను. సో నేను వీళ్ళందరినీ అడుగుతాను, పక్కాగా మీకు పుట్టే నెక్స్ట్ జనరేషన్ ఒబేసిటీతో పుట్టరని ఏమైనా గ్యారంటీ ఉందా? సో ముసలివాళ్ళు అని చెప్పి లేబుల్ చేసిన వ్యక్తి ఒకసారి ఆలోచించాలి. మీ తల్లిదండ్రులు కూడా ముసలివాళ్ళు అవుతారు, తర్వాత కొంతకాలానికి మీరు కూడా ముసలి అవుతారు. సో ఇవన్నీ మన చేతిలో లేదండి, భగవంతుని చేతిలో. సో యాక్సెప్ట్ చేయాలి లైఫ్. ఈ అమ్మాయిని ఇంతగా గాయపరిచారు కదా, ఒకసారి ఆలోచించండి. ట్రోల్ చేస్తున్న వాళ్ళు ఏమన్నా పక్కాగా మీ యొక్క లైఫ్ పర్ఫెక్ట్గా ఉంటుంది అని మీకు ఏమైనా గ్యారంటీ ఉందా? దయచేసి ఇలాంటి గాయపరిచే యాక్టివిటీస్ చేయకుండా ఎంతో ఎన్నో కన్స్ట్రక్టివ్ థింగ్స్ చేయొచ్చు. వీడియోస్ చేయడానికి లేకపోతే సోషల్ మీడియాలో ఎంతో అవేర్నెస్, కన్స్ట్రక్టివ్నెస్ ఉంటుందండి. అలాంటివి చేయకుండా ఇలాంటివి ఎందుకండి యాక్చువల్గా. ఎనీవే, మన ఛానల్ నుంచి ఈ ప్రాచీ నిగమ్కి ఆల్ the best. ఇంకా ఇలాంటి ఎన్నో అచీవ్మెంట్స్ ఈ అమ్మాయి సాధించాలని మనం కోరుకుంటున్నాం. ఆ అమ్మాయి ఇంజనీర్ అవ్వాలనుకుంటుంది, మంచి ఇన్స్టిట్యూషన్ నుంచి ఇంజనీరింగ్ చేసి మంచి అభివృద్ధి చెందాలని ఈ అమ్మాయిని మనస్ఫూర్తిగా మన ఛానల్ విష్ చేస్తుందండి. Thank you.